హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను నాటిన చామంతి చెట్లు అండి. ఇది నాటేటప్పుడు నేను మీకు ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. మరి నాటిన తర్వాత అవి ఎన్నైతే నాటుకున్నాయి, అవి ఎలా చిగుర్లు వచ్చాయనేది నేను మీకు చూపించబోతున్నాను. నేను మొత్తంగా 5 అయితే నాటానండి. 5లో 3 అయితే నాటుకున్నాయి. ఇంకొకటి ఇది వేరు అనమాట. జస్ట్ ఇంకొక చెట్టుది వేరు ఇరిగిపోయి పడిపోయి నింటే ఆ వేరును ఊరికే అలా గుచ్చాను అనమాట. అది అలానే చిగుర్లు వచ్చేసింది, చాలా బాగా నాటుకుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది వేర్లతో సహా ఉన్న చెట్టు. దీన్ని నాటినప్పుడు ఇది చాలా బాగుండిందండి. దీనికి వేర్లు కూడా బాగున్నాయి. చెట్టు నాటిన తర్వాత కొన్ని రోజుల వరకు కూడా చాలా బాగా వచ్చిందండి. మధ్యలో ఎందుకో ఎండిపోయింది అది. దాంతోపాటు దాని పక్కన ఉన్న చెట్టు కూడా ఎండిపోయింది అనమాట. దీనికి కూడా వేరు బాగా ఉన్నింది. ఇది నాటిన తర్వాత ఒక 10 days 1 month వరకు కూడా బాగా పచ్చగా బాగా చిగుళ్ళు, కొత్త చిగుళ్ళు కూడా వచ్చాయి. నేనైతే నాటుకున్నాయి అనుకున్నాను, కానీ ఎందుకో వాటి వేలు అనేది లోపల వైపు ఇలా కుళ్ళిపోయి చూస్తున్నారు కదా, మొత్తం అసలు వేరు అనేది లేకోకుండా కుళ్ళిపోయింది. మిగిలిన చామంతి చెట్లన్నీ ఒకసారి నాటానండి, కానీ ఈ రెండు చెట్లు మాత్రం సపరేట్గా నాటాను. అది ఎప్పుడు నాటానంటే నా ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి మల్లె చెట్టు నాటాను అని చెప్పాను కదా, ఆ మల్లె చెట్టు నాటినప్పుడే ఈ chamanthi chettu కూడా నాటాను అనమాట. మా కొలీగ్ ఒక అమ్మాయి మల్లె చెట్టు అలాగే దాంతోపాటు ఒక 2 చామంతి చెట్లు కూడా ఇచ్చిందనమాట. చాలా బాగా పూస్తాయి పువ్వులు అని చెప్తే తీసుకురమ్మని చెప్పాను. ఆ రోజు మల్లె చెట్టు నాటాను, అలాగే చామంతి చెట్లు కూడా నాటానండి. మల్లె చెట్టు కూడా చాలా చక్కగా చిగుళ్ళు వచ్చింది. ఈ చామంతి చెట్లు అనేది మాత్రం ఒక ఇలా అయిపోయాయి. చూస్తున్నారు కదా మీరు, అసలు ఏమాత్రం వేర్లు అనేది లేకోకుండా కుళ్ళిపోయాయి అన్నమాట వేర్లన్నీ. యాక్చువల్గా నేను అనుకున్నదైతే ఈ మిగిలిన చామంతి చెట్లు అన్నిటికంటే ఇదే బాగా వస్తుంది. బాగా అంటే చెట్టు కొంచెం హైట్ ఉంది, బాగా గ్రీన్గా ఉంది, బాగా వేర్లు ఉన్నాయి కాబట్టి ఈ చెట్టు ఖచ్చితంగా నాటుకుంటుంది అనుకున్నాను. కానీ అదే నాటుకోలేదు, మిగిలిన చెట్లన్నీ కూడా నాటుకున్నాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ చెట్లన్నీ చిన్న చిన్న మొలకలు నాటాను అప్పట్లో, కానీ చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ ఇంకొకటి ఈడున్నది కూడా, ఇది కూడా చిన్న మొలక అనమాట. ఊరికే అలా నాటేశాను, వస్తాయో రావో అనుకున్నాను ఈ చెట్లు, కానీ ఇవే వచ్చాయి. ఇదైతే ఇంకా అండి, ఇది వేరే చెట్టు వేరు ఇరిగిపోయి ఉంటే ఆ చెట్టు వేరుని ఇలా గుచ్చేసాను అనమాట. అది అలానే నాటుకుంది, చాలా బాగా చిగురు వచ్చిందండి. చూసారు కదా, మధ్యలో సుడిలో కూడా మంచిగా చిగుర్లు వచ్చాయన్నమాట. ఈ చెట్టు నాటేటప్పుడు మాత్రమే నేను ఈ చెట్లకు వేసిన మట్టిలో కొద్దిగా వర్మి కంపోస్ట్ కలిపి వేశాను, అంతే అండి. ఇంకా ఆ తర్వాత ఎలాంటి ఎరువు కూడా ఈ చెట్లకు వేయలేదు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఈ మట్టి కూడా ఎంత నీట్గా ప్యూర్గా ఉంది చూడండి, ఎర్రమట్టి మొత్తం కూడా. ఇందులో ఎలాంటి ఎరువులు కానీ ఏమీ వేయలేదు. కాకపోతే మొన్న నేను బియ్యం కడిగిన వాటర్ అవన్నీ చెట్లకు వేశాను కదా, అవి అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటారనమాట. నార్మల్గా చాలామంది ఏం చెప్తూ ఉంటారు, చామంతి చెట్లు ఎలా వేసినా వస్తాయి, ఎలా నాటినా నాటుకుంటాయి అని చెప్తూ ఉంటారు. కానీ అస్సలు కాదండి. ఎందుకంటే నేను ఇక్కడ ప్రాక్టికల్గా చూశాను అనమాట. ఎందుకంటే నేను అసలు ఈ చెట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ చెట్లు చిన్న చిన్న మొలకలు ఉన్నాయి, ఇవి ఏమొస్తాయి అబ్బా అనుకున్నాను, కానీ ఇవే వచ్చాయి. మెయిన్ అంటే పొడువుగా ఉన్న చెట్టు, మంచిగా ఉన్న చెట్టును నాటాను, ఆ చెట్టే కుళ్ళిపోయింది. కానీ ఈ చిన్న చిన్న చెట్లే బాగా వచ్చాయి.
ఓకే అండి, మరి చూసారు కదా ఇవాల్టి వీడియో. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.